Guys, welcome to Sri Lakshmi family. ఈ రోజు అయితే మా తమ్ముడికి, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కి అయితే rangoli కాంపిటీషన్ అయితే పెడుతున్నాను సంక్రాంతి సందర్భంగా. ఈ క్రేజీ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా లైక్ చేసుకోకపోతే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఈ వీడియోలో ట్విస్ట్ ఏంటి అంటే, నేను ఇచ్చిన పేపర్ లో ఉన్న ముగ్గు మాత్రమే వేయాలి. వాళ్ళకి ఏ బాక్స్ అయితే వస్తుందో ఆ బాక్స్ లో మాత్రమే కలర్స్ ఉన్న ఐటమ్స్ అవి మాత్రమే వాడుకోవాలి. ఇక్కడైతే చూసుకోండి, మొత్తం 5 బాక్సెస్ ఉన్నాయి. ఇందులో పార్టిసిపెంట్స్ అయ్యే వాళ్ళు కూడా 5 మెంబర్స్. 5 మెంబర్స్. ఇందులో ఎవరెవరు పార్టిసిపెంట్స్ అవుతారు అంటే, మా తమ్ముడు కెమెరామ్యాన్ మా తమ్ముడే, ఇంకోటి వాళ్ళ ఫ్రెండ్ సాకేత్, చెప్పు,
సాకేత్, వరుణ్, శివప్రసాద్.
వీడు చిన్నోడు శివప్రసాద్. వీళ్ళు 5 మెంబర్స్ అయితే పార్టిసిపెంట్స్ అవుతున్నారు. వీళ్ళకి నేను ఇచ్చే పేపర్ ని బట్టి వాళ్ళు వెయ్యాలి. సంక్రాంతి సందర్భంగా
ముగ్గులో పక్క చెట్టు అలాగే గాలిపటం ఉండాలి. ముగ్గులో రూల్స్ వచ్చేసి.
మీకు కూడా అందరికి చెప్తున్నా రూల్స్ వచ్చేసి, ఇక్కడ నేను ఇచ్చిన బాక్స్ లో ఉన్న ఐటమ్స్ వాడుకోవాలి. ఈ బాక్స్ లో మాత్రమే ముగ్గేయాలి. టైం వచ్చేసి 1 అవర్. ఈ 1 అవర్ లో ముగ్గు అయితే కంప్లీట్ చేయాలి. ముగ్గు అయిపోయినా సరే ఏదైనా ముగ్గు కూడా వేసుకోవచ్చు. ఇంకా వీళ్ళకి చిట్టీలు అయితే ఇద్దాం. ముందుగా కెమెరామ్యాన్ తీసుకో. నెక్స్ట్ నేను పేపర్స్ అయితే ఇచ్చేసిన, అయిపోయినాయి. ఎవరికి ఏమేమి నెంబర్ వచ్చింది, ఏది వచ్చిందో చూద్దాం. ఫస్ట్ కెమెరామ్యాన్,
నాకైతే 1 వచ్చింది ఫ్రెండ్స్.
వీడికైతే 3 వచ్చింది, ఈ ముగ్గు వచ్చింది, తీసుకో.
నాకైతే 2 వచ్చింది.
వీడికైతే 2 వచ్చింది, ఈ ముగ్గు. నెక్స్ట్ వీడు 4 వచ్చింది, ఈ ముగ్గు వచ్చింది.
4 వచ్చింది.
ఒక నిమిషం. వీడికైతే 5 వచ్చింది. కానీ వీళ్ళిద్దరు ఎక్స్చేంజ్ చేసుకుంటారంట, ఎందుకంటే వీళ్ళు చిన్నోడు కదా, వీడు పెద్దోడు, వానికి వేయడానికి రాదంట. వీడికి వచ్చేసి 3, వీడికి వచ్చేసి 5. ఓకేనా? అందరు సాటిస్ఫాక్షన్ అయితే అయ్యిరు కదా. ఇక మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇగో మీకు ఇచ్చిన రూల్స్ అయితే గుర్తున్నాయి కదా. 1 అవర్, ఏ ముగ్గు అంటే ఆ ముగ్గు, నేను ఇచ్చిన ముగ్గు మాత్రం పక్కా ఉండాలి. వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, subscribe చేసుకోండి. వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఇక ఎవరి బాక్స్ లోకి వాళ్ళు వెళ్ళిపోండి.
ఇప్పుడైతే ముగ్గుల పోటీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను కెమెరామ్యాన్ లాగా వచ్చేసాను. మా తమ్ముడైతే ఫస్ట్ బాక్స్ ఏ ముగ్గు వచ్చింది?
నాకైతే ముగ్గు వచ్చింది. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షనా?
నాకైతే మంచి ఫస్ట్ ముగ్గు వచ్చింది. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్, మంచిగా ఉంది ముగ్గు అయితే.
ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
ఇది వచ్చేసి సెకండ్ బాక్స్. వీడికైతే ఈ కలర్స్ అయితే వచ్చినాయి. వీడు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్. తీసుకురా.
నాకైతే మంచి ముగ్గు వచ్చేసింది. ఇప్పుడు నట్టునే మనం
ముగ్గు అయితే స్టార్ట్.
ముగ్గు అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ముగ్గు వస్తుందా? నీకు ముగ్గు వస్తుందా రాదా? వీడైతే కొద్దిగా సిగ్గుపడుతురు. వాళ్ళు చూడండి కామెడీ, వాళ్ళకి ముగ్గు రాక చాలా తనలాట పడుతున్నారు. వీడు స్టార్ట్ చేసిండు. ఇంకా వీడినైతే అడుగుదాం మనం. వీడు అరే ముగ్గు వస్తుందా నీకు? చెప్పు.
నాకైతే ముగ్గు వస్తుంది. నాకు ఫిఫ్త్ డబ్బా వచ్చింది.
వీనికి వచ్చిన ఐటమ్స్, నాకు వచ్చిన ఐటమ్స్,
నాకు వచ్చిన ఐటమ్స్
నేనే పక్కా విన్ అవుతాను.
నేనే పక్కా విన్ అయితా.
చాలా డేర్ గా చెప్తుండు, నిజంగానే విన్ అవుతాడేమో. ఇక ముగ్గు అయితే స్టార్ట్ చేసిర్రు అందరూ. వావ్, స్టార్ట్ అయిపోయింది రో. ఇగో ఇంకా వీడైతే స్టార్ట్ చేయలేదు. ఏంద్రో ఏం చేస్తున్నావు? Saket, what are you doing నానా?
ముగ్గు ఎన్నిక తన్నాడ పడుతున్నాను.
అయ్యో పాపం రావట్లేదు పిల్లలకు. అరే గట్ల కాదురా, గిట్లగో గిట్లానో గిట్లానో. పాపం రౌండ్ కూడా గీయనీకి వస్తలేదు వీనికి. వావ్, ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది ముగ్గు కొంచెం. ఇక వీడైతే స్టార్ట్ చేసిండు. అరే నువ్వు ముగ్గుల పోటీలు ఎప్పుడైనా పాల్గొన్నావా ఏంద్రా?
కొనలేక
బాగానే వేస్తున్నట్టున్నావుగా. వేస్తుండు బాగానే. ఇక మా తమ్ముడిని చూద్దాం రండి. రెట్టేస్తుండు వీడే చాక్ పీస్ల. వీడైతే చాక్ పీస్లు ఇవ్వాలి అని అయితే చెప్పిండు, కానీ వీడు అసలు వాడుతూనే లేడు. చూడండి ఈ ముగ్గు చాలా బాగుంది కదా. అరే ఏమైందిరా?
మళ్ళీ మళ్ళీ నేను
అయ్యో
నాకే ఫస్ట్ ప్రైజ్.
నాకే ఫస్ట్ ప్రైజ్ అంటున్నాడు, ఏమో చూద్దాం.
అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చినాయి. మా తమ్ముడు అయితే గిలా అయితే వేసిండు, చెట్టు వేసిండు, మళ్ళీ వేసాడంట.
మళ్ళీ వేస్తా, మళ్ళీ వేస్తాను.
కైట్ వేయాలి చూడు, కైట్ మాత్రం పక్క, కైట్ చెట్టు పక్కా ఉండాలి.
దాంట్లో చెట్టు లేదు, ఓన్లీ కైట్.
వీళ్ళకి ఇచ్చిన ముగ్గు తగ్గట్టు వేస్తుర్రు. ఇది మా తమ్ముడు.
అక్క నా దాంట్లో ఓన్లీ కైట్.
నెక్స్ట్ వీడు. వావ్ బాగుంది.
నాదైతే నా ముగ్గిట్టుంది. నా ముగ్గు చూసుకున్నావా?
అరే కలర్స్ వాడురా, ఉన్న కలర్స్ అన్ని వాడాలి.
పది మంది వస్తారు.
ఈడే పక్క విన్ అనుకుంటా నాకు తెలిసి, అంత బాగుంది ముగ్గు.
No chance.
వీడు ఛాన్స్ నో ఛాన్స్ అనుకుంటేనే ఛాన్స్ కొట్టేటట్టుండు. మీరే చెప్పండి.
నాకు సిగ్గు ఎక్కువ.
సిగ్గెక్కువ అంటే ఇక దూరం వెళ్ళిపోదాం. అబ్బా వీనికి కూడా ప్రైజ్ వచ్చేటట్టే ఉంది నాకు తెలిసి. అరే కలర్స్ వాడు, సేమ్ వెయ్యకరా, మధ్యలో వేరేది వేయొచ్చు కదా. పోటీ పోటీ లాగానే ఉండాలి, నేను చెప్పొద్దు కదా, మర్చిపోయినా. ఏమైనా చెప్తావా?
నాకైతే తెలియదు ఏం గెలుస్తానో లేదో.
వీడిది ఎప్పుడు ఒకటే మాట. నెక్స్ట్ వీడు. అరే ఈ కలర్స్ ఇంకా స్టార్ట్ చేయలేదురా.
ఏడైపోయింది మరి.
అయ్యో
అయిపోతుంది.
కైట్ చాలా కొంచెం పెద్దగా వేయరా, ముగ్గు బాగానే వేసిండు. కైట్ పెద్దగా వేయరా, చిన్న వేయకు.
కావాలి. ఎంకిలాగానే ఉంది కదా పింకు.
సార్ నాకు
నీకు రాదా?
పీచ్ కలర్ కాదు.
అయ్యో రాదంట. కలర్స్ అయితే వెయ్యి, మళ్ళీ టైం అవుతుంది. సారీ మీ అందరికి టైం అయితే చెప్పలేదు. మేమైతే కరెక్ట్ ఎప్పుడు స్టార్ట్ చేసినామంటే
నా ముగ్గు మొత్తం ఖరాబ్ హో గయా.
8:40కి అయితే స్టార్ట్ చేసినాం, 9:40 వరకు. మీకు టైం అయితే ఇంకా కొద్దిసేపే ఉంది, మీరు ఫాస్ట్ కావాలి. ఇక మీకు వచ్చిన కలర్స్ మీరే వాడుకోవాలి, వేరే వాళ్ళకి మాత్రం అస్సలు ఇయ్యొద్దు. నో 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 ఛాన్స్, ఇవ్వడం కుదరదు.
చెరుకు గడ్డకేమే
ఉన్న కలర్స్ వేసుకోరా.
ఇదే కావాలి. ఏదైనా
మీకు ఏ ముగ్గు నచ్చింది? ఇంకా కాలేదు, కలర్స్ అయితే తక్కువ ఉన్నాయి కాబట్టి పిల్లలు ఒకటే కలర్ ఎక్కువ వేస్తుర్రు. వీడిదైతే జర బానే ఉంది, వీడిది కూడా సూపరే, వీడిదైతే ఇంకా సూపర్, వీడిది కూడా సూపర్. వాడైతే ఇంకా కలర్స్ స్టార్ట్ చేయలే. ఒరే ఇంకా 30 మినిట్స్ మాత్రమే ఉందిరా, 30 మినిట్స్ ఉంది. ఫాస్ట్ గా వెయ్యి కలర్స్. ఫస్ట్ నువ్వు పెద్ద ముగ్గుకి వేసుకో, చిన్న ముగ్గు వేదు గాని. అరే ఇంకో నీకు అది ఉంది కదరా.
ఈ సాత్వికాన గెలుస్తుంది, కృష్ణ గెలుస్తుంది.
మాట్లాడతలేరు ఎవ్వరు, చాలా బిజీ అయిపోయారు పీపుల్. చాలా బిజీ అయిపోయారు పిల్లలైతే, మొత్తం నింపడం వెయ్యడం. వీళ్ళకి కూడా తెలియాలి అసలు ఏమంటారు, వాళ్ళ మమ్మీలు ముగ్గేస్తుంటే వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి. మమ్మీ పాపం వంగి వంగి వేస్తుందని వాళ్ళకి కూడా అర్థం కావాలని ఈ కాంపిటీషన్ అయితే పెట్టినా. ఎవరిది బాగుందో మరి లాస్ట్కి అయితే తెలుస్తుంది. వీళ్ళ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేమో వేస్తుర్రు ఈడ. ఇంకా వాళ్ళ ముగ్గులు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ కానికి వచ్చినాయిగా.
అయిపోయింది, మాకే ఫస్ట్ విన్నర్. నాదైతే అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే ఫస్ట్ ప్రైజ్ అయితే వస్తుంది. నా ముగ్గు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, నాకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. వచ్చింది కానీ పడు. ఏం బాలే ముగ్గు నీది, నాదే బాగుంది. చెరుకు కాడ నీకు చెరుకా లేపట్రా. అదంటే చెరుకు అంట ఫ్రెండ్స్, ఇదంటే చెరుకు అంట. అరే ఇదిరా.
సాకేత్ ముగ్గు కూడా అయిపోయింది. సాకేత్ ఒకసారి మాట్లాడతావా?
నాదైతే
మీ ముగ్గులో మునిగిపోయిండు కదా.
నీకు చేసుకోట్రా.
హలో గాయ్స్, నా ముగ్గు అయితే అయిపోయింది. ఫస్ట్ ప్రైజ్ అయితే మనకే. వచ్చినప్పుడు చెప్తా పట్రా, గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అయిపోయింది. నెక్స్ట్ అయిపోయిందారా ముగ్గు? అయిపోలేదా ఇంకా? వీడి ముగ్గు అయితే అయిపోలేదంట. ఇంకొక 3 మినిట్స్ ఉంది మీకు. అయిపోయిందారా ముగ్గు? ముగ్గు అయిపోయిందంట.
నా ముగ్గు అయితే అయిపోయింది. హ్యాపీ సంక్రాంతి. నాదైతే కష్టపడి వేసేసిన. నేనైతే లెఫ్ట్ హ్యాండ్ ముగ్గు కష్టపడి వేసిన. నాకే ఫస్ట్ ప్రైజ్ అని అనుకుంటున్నా నేను.
హాయ్ గాయ్స్, నేనైతే ఇప్పుడు ముగ్గేసిన. ఫస్ట్ ర్యాంక్ వస్తున్నా తెలియదు, నేనైతే ముగ్గేసిన, ట్రై చేసిన. Happy Sankranti all of you. Thank you so much.
Time అయితే ఆఫ్ అయిపోయింది. అందరూ స్టాప్ చేయండి ముగ్గేయడం. తీయాలి చేతులు. ముగ్గు అయితే అందరిది కంప్లీట్ అయినట్టే ఉంది. మీది ఇంకా కాలేదా? ఏ అయింది కదా, ఎవరు ముగ్గులు వేయొద్దు ఇక. ఆల్మోస్ట్ అయిపోయినాయి మొత్తం. ఇక ఇప్పుడు ఎవరిది బాగుందో చెప్పాలి అంతే. ఇది ఒక్కటైతే అయిపోతుంది మన ముగ్గుల కాంపిటీషన్. ముగ్గు వేసిరు కదా, వీళ్ళ అసలు ఎంత కష్టపడి వేసిరు, వీళ్ళ ఒపీనియన్ ఏంటి మనమైతే తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఫస్ట్ బాక్స్ ని చూద్దాం. వావ్, నేమ్ కూడా రాసిరు కదా, చూడండి. హ్యాపీ నేమ్ విష్ణు, హ్యాపీ పొంగల్ అని రాసిండ్రు. ఇది వచ్చేసి ఫస్ట్ బాక్స్. ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఇంకా వీని ఒపీనియన్ అయితే తెలుసుకుందాం అసలు ఎలా ఉంది అనేసి.
ఇప్పుడైతే నేను ఈ ముగ్గు వేసినాక, నేనైతే ఈ ముగ్గు వేసినాక అయితే నాకైతే చాలా అర్థమైంది. నేను మా మమ్మీ వాళ్ళు ముగ్గు వేస్తుంటే పోయి మధ్యలో పోయి ఇట్లా అనుడు ఇట్లా అనుడు అయితే ఇప్పుడైతే ఇంకా మానుకుంటా. ముగ్గు అయితే ఎంత కష్టమో ఇప్పుడైతే అర్థమైంది. కాళ్ళు నొప్పులు వేస్తాయి, నడుములు నొప్పులు వేస్తాయి, చేతులు నొప్పులు వేస్తాయి. మధ్యలో మనకి అసలు ఇంకా ముగ్గే వేయనిక రాదు. అదే మెయిన్ పాయింట్. మేమైతే ఎట్లనో అట్లా మెల్లగా వేసుకుంటా చేసుకుంటా చేసుకుంటా అయితే అయ్యింది. Thank you.
ఇది వచ్చేసి సెకండ్ బాక్స్ చూద్దాం. వీడు కూడా నేమ్ అయితే రాసిరు. ఆల్మోస్ట్ అందరు నేమ్ అయితే రాసిరు.
వీని ఒపీనియన్ కూడా తెలుసుకుందాం, అసలు ఎలా ఉంది ముగ్గులో ఎంత కష్టపడ్డాడు అనేసి.
నా పేరు అయితే శశివరుణ్. నేనైతే ఈరోజు ముగ్గేశాను. ఈరోజు అయితే నేను ముగ్గేశాను చూడండి. ముగ్గేయడానికైతే చాలా కష్టం అవుతుంది. మమ్మీ వేసినప్పుడు నేను నీళ్ళు పోసేది, అక్కడిక్కడ జరిపేది, ఇప్పుడు వేసేది కావాలని ఎక్కిరిచ్చేది. అర్థమవుతుంది. కాళ్ళ నొప్పి, ముగ్గు వేయాలో ఎలా వేయాలో ఫుల్ కాళ్ళ నొప్పులు అవుతున్నాయి. Happy Sankranti, thank you.
Next వచ్చేసి థర్డ్ బాక్స్. వీని ముగ్గు ఎలా ఉందో చెప్పండి. వీనికి అసలు ఎలా ఉంది, ఈయనకేం నొప్పులు వేసినాయో అడుగుదాం. వీని ఒపీనియన్ కూడా తెలుసుకుందాం. ఇది వచ్చేసి థర్డ్ బాక్స్. వీడు కూడా నేమ్ అయితే రాసిండు. ఎలా ఉందో కామెంట్ చేయండి.
హలో గాయ్స్, ఈరోజు అయితే నేను ముగ్గేసినాను. మా అమ్మోళ్ళు ముగ్గేసేటప్పుడు నేనేం అక్కడ ఇక్కడ ఏం అనలేను, అందుకనే నేను ఇలాంటి ముగ్గేసిన, లేకపోతే వేసేటోని కాదు. హ్యాపీ పొంగల్.
అయితే ముగ్గేశాను. మా అమ్మ వేసేటప్పుడు అయితే నేను నీళ్ళు పోసేది, చాలా ఎక్కిచ్చేది, చాలా ఎక్కిరిచ్చేది. నాకైతే ఇప్పుడు తెలిసింది. నాకు అప్పుడు కాలు నొప్పి లేసేది, చేతులు నొప్పి లేసేది. All of you, thank you.
వీడికైతే చాలా సిగ్గు, ఏమనుకోకండి ప్లీజ్. ఇంకా వచ్చేసి ఫిఫ్త్ బాక్స్ అయితే చూద్దాం. వీడేసిండు, వీడైతే మంచిగా నేను కూడా రాసిండు. ఇది వచ్చేసి వీని ముగ్గు. వావ్, కుండేసిండు, ఇక్కడ కైట్ వేసిండు, ఇంకా దీపాలు పెట్టిండు, అన్ని పెట్టిండు. బాగుంది. కలర్ కొంచెం డిమ్ము ఉంది అంతే. లైట్ చక్కగా పెట్టుకోరా, లైటింగ్ అయితే చక్కగా లేదు ఇక్కడ, కానీ బాగుంది. వీని ఒపీనియన్ తెలుసుకుందాం అసలు ఎలా ఉందో.
నేనైతే ముగ్గేసినాను. ముగ్గేసుంటే చాలా కష్టంగా ఉంటది. మా మమ్మల్ని వేసుంటే నేను ఎక్కిరిచ్చేది, తూర్పేది అవన్నీ చేస్తుంటాం. మధ్యలో ఉడుకోవడం, నడవడం చేస్తాం. అందుకోసం మమ్మీ తిడుతుంది, కొడుతుంది. అర్థం అవుతుంది. హ్యాపీగా ఉంది. నేనే విన్ అయితా. Thank you. Happy happy Sankranti.
చెప్పాలరా? ఇప్పుడు మనం ఏ ముగ్గు బాగుందో అని చెప్దాము. ఇక ముగ్గు మాత్రం ఏది బాగుందో అని నేను, మమ్మీ, నా ఆంటీ కూడా వస్తుంది. ఇవన్నీ వీళ్ళు వేసిన ముగ్గులు. ఈ నుంచి ఆడదాకా వేసిర్రు. 5 ముగ్గులు మొత్తం, 5 మెంబర్స్. నేనే జడ్జిని. మా మమ్మీ ఆంటీ అయితే రానంటురు. వాళ్ళు ఆఫ్ కెమెరా నుంచి ఏది బాగుంది ఏది బాగాలేదని అయితే చెప్పిర్రు. ఇక మనం ముగ్గులు అయితే ఏది బాగుందో చూద్దాం. చిండు నేమ్ వచ్చేసి విష్ణు. హ్యాపీ పొంగల్ అని రాసిండు, మంచిగా ట్రీ వేసిండు, పేపర్ ఎట్లుందో అట్లా వేసిండు, కైట్ వేసిండు, అక్కడ చిన్న కుండ వేసిండు. ఇదైతే గుడ్, బ్యాడ్ అని నేను చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి అయితే సెకండ్ బాక్స్ లా శశివరుణ్ వేసిండు, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్. ఈ ముగ్గు అయితే చూడండి ఎలా ఉందో. వీడు కూడా మంచిగా చెట్టు వేసిండు, కుండేసిండు, నేమ్ రాసిండు, హ్యాపీ పొంగల్ అని రాసిండు. ముగ్గు చూడండి ఎంత బాగుందో. గుడ్ రా గుడ్, మంచిగా వేసిర్రు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ బాక్స్. థర్డ్ బాక్స్ వీడైతే మా తమ్ముడు వాళ్ళ సీనియర్, 1 ఇయర్ కదరా, 7th class అంట. మా తమ్ముడు 6th class. వీడు కూడా మంచిగా వేసిండు. వీని పేరైతే సాకేత్. వీడు కూడా కుండేసిండు, కైట్ వేసిండు, చెట్టు వేయలేదు కానీ ముగ్గు మాత్రం సూపర్ ఉంది, బాగుందిరా, గుడ్. వీనికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది ముగ్గులల్లా. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ బాక్స్. వీడు కూడా మా తమ్ముడు వాళ్ళ సీనియరే, వీడు కూడా 7th క్లాసే. వీడు కూడా ముగ్గు మస్త్ బాగుంది, చెట్టు వేసిండు, ఇంకా కుండేసిండు, కైట్ వేసిండు. దీక్షిత్, వీని పేరు వచ్చేసి దీక్షిత్. బాగుందిరా, అర్థమవుతుందా మమ్మీ వాళ్ళ పేరు ఏంటో. నెక్స్ట్ వచ్చేసి శివప్రసాద్ అంట. వీడు మా తమ్ముడు వాళ్ళ జూనియర్. ఏ క్లాస్ రా? థర్డ్ క్లాస్ అంట. థర్డ్ క్లాస్ అయినా ఇంత మంచి వేసిండు చూడండి, కుండేసిండు, చెట్టు వేసిండు, అక్కడ కైట్ చూడండి, అందరికంటే బాగుంది కైట్ వీందే, బాగుంది, చాలా బాగుంది ముగ్గు అయితే చాలా మంచిగా వేసిర్రు, అందరు బాగున్నాయి. ఇక చూడండి కైట్ బాగుంది, అరే గుడ్ వర్కింగ్ రా. ఇక నేను ఏది బాగుంది ఫస్ట్ సెకండ్ అని డిసైడ్ అయితే చెయ్యాలి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ సెకండ్ అని డిసైడ్ చేయాలి. పెద్ద టాస్క్ అయితే వచ్చింది నాకు, ఏం చేయాలో ఏమో. ఇందులో నాకైతే అన్ని నచ్చినాయి.
బాగున్నాయి అన్ని బాగున్నాయినా. ఇక ముగ్గులు అయితే ఆల్మోస్ట్ అన్ని ముగ్గులు సేమ్ ఉన్నాయి. ఏ ముగ్గుకి గిఫ్ట్ ఇవ్వాలో నాకైతే అర్థమైతలేదు. అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నా. నేను ఒక్కదాన్నే కాదు, ఇంకా మా మమ్మీ ఆంటీ కూడా పక్కన కెమెరా ఆఫ్ కెమెరా నుంచి అయితే సేమ్ డెసిషన్ ఇచ్చిర్రు. ఇక ఏంటి అంటే అది వచ్చేసి ముగ్గులన్నీ సేమ్ ఉన్నాయి. ఇంకా అబ్బాయిలు వేసిర్రు ఆ ముగ్గులు, అమ్మాయిలు కూడా కాదు. అమ్మాయిలు అంటే వాళ్ళకి ఇలా ముగ్గు చేతి తిరుగుతుంది, వీళ్ళకు రాదు. కానీ ఇంత మంచిగా వేసిర్రు కాబట్టి
మంచిగా ముగ్గులు వేసినందుకు అందరికీ సాటిస్ఫాక్షన్ చేయడం కోసం రేపు అయితే నేను వీళ్ళందరికీ గిఫ్ట్స్ ఇస్తాను.
నేనైతే వీళ్ళందరినీ సాటిస్ఫాక్షన్ చేయడం కోసం అయితే ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను. అదేంటి అంటే వీళ్ళందరికీ గిఫ్ట్స్ అయితే ఇస్తాను. ఒకసారి మీరు ముగ్గులు కూడా చూడండి, ఏ ముగ్గు అయితే నచ్చిందో కామెంట్ చేస్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే వాళ్ళ గిఫ్ట్ అయితే ఇస్తాను. కానీ ఇప్పుడైతే వాళ్ళందరికీ మార్నింగ్ అయితే ఇస్తాను. ఇప్పటికే 10:30 అవుతుంది. ఇదైతే ఫస్ట్ ముగ్గు, సెకండ్ ముగ్గు చూసుకోండి, మీరు జాగ్రత్తగా వినండి, మళ్ళీ కామెంట్ చేయండి ప్లీజ్. ఇదైతే థర్డ్ ముగ్గు, ఫోర్త్ ముగ్గు, ఫిఫ్త్ ముగ్గు. మీకు ఇందులో ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి, subscribe చేసుకోండి మన ఛానల్ని. ఇంతటితో ఈ వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాము. ఇంకోటి, వీళ్ళందరూ మనకేదో చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్తారో వీళ్ళతోనే తెలుసుకుందాం.
మేమైతే ఇంత కష్టపడి ముగ్గు వేసినందుకు మాకైతే ఒక లైక్, షేర్ అండ్ subscribe అయితే చేయండి.
ఇంత కష్టపడి ముగ్గులు వేసినాం కాబట్టి మీరు లైక్ అండ్ subscribe చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇలా ఇంత కష్టపడి ముగ్గులు వేసాం, మీరు ఇట్లా అంత అందరూ కలిసి అమ్మ
అందరు కలిసి ఒకసారి అయితే ముగ్గు వేయండి. మీరు ఇంకా మీ అక్క వాళ్ళు మీ మమ్మీ వాళ్ళు ముగ్గు వేస్తుంటే అయితే మీరైతే చెరపకండి, ఇబ్బంది పెట్టకండి.
వాళ్ళు ఇబ్బంది మళ్ళీ మీరు ముగ్గులు వేయాలంటే చాలా కష్టం అవుతుంది.
మనకైతే అసలు చేతి అయితే అస్సలు తిరగదు. మా మమ్మీ వాళ్ళు అయితే వేస్తుంటే మనం అయితే డిస్టర్బ్ అయితే అస్సలు చేయదు. Thank you.
Welcome.
Subscribe and like and share.
Happy Sankranti.
ఇంకోటి చెప్దాం. అరే హ్యాపీ మకర సంక్రాంతి. మేమైతే అందరికి ఒకటి అనుకుంటున్నాం. స్టార్టా? మేమైతే అందరికి ఒకటి చెప్దాం అనుకుంటున్నాము. Happy Makar Sankranti.
Happy Sankranti.
Hello guys, నిన్న చేసిన వీడియోకి ఈ రోజు అయితే నేను గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. నిన్న ముగ్గుల పోటీ కాంపిటీషన్ అయితే జరిగింది. ఇందులో 5 మెంబర్స్ అయితే పార్టిసిపేట్ అయ్యారు. 5 మెంబర్స్కి నేనైతే గిఫ్ట్ ఇస్తున్నాను. గిఫ్ట్ నేనైతే ఈ గిఫ్ట్లు ఇస్తున్నాను మా బడ్జెట్లో. తీసుకోరా.
నేను ఫస్ట్ సెకండ్ ప్రైజే ఇద్దాం అనుకున్నా, కానీ వీళ్ళు బాయ్స్ అయ్యుండి మంచిగా ముగ్గేసిర్రు కాబట్టి ఎవరిని
డిసప్పాయింట్ చేయకుండా
మంచి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నాను. మీకు ఎలా ఉంది? మనం వీళ్ళ ఒపీనియన్ అయితే తెలుసుకుందాం, ఈ గిఫ్ట్ వచ్చినందుకు ఎలా ఉందో. ఫస్ట్ మా తమ్మునితో స్టార్ట్ చేద్దాం.
నేనైతే ఇదైతే ఈ గిఫ్ట్ అయితే నేను మా మమ్మీకి డెడికేట్ చేస్తా. నేను మా మమ్మీ ఇంకా మా అక్క వాళ్ళు ఇట్లా మా ముగ్గేస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తా. అందుకే ఇప్పుడు ఇదైతే మా మమ్మీకి డెడికేట్ చేస్తాను నేను.
నెక్స్ట్ వీడియో ఒపీనియన్ ఏంటో తెలుసుకుందాం.
గిఫ్ట్ ఇచ్చినందుకు హ్యాపీగా ఉంది. మా మమ్మీకి అయితే డెడికేట్ చేసా. Thank you.
Next వీడిని అడుగుదాం.
నాకైతే గిఫ్ట్ ఇచ్చినందుకు హ్యాపీగా ఉంది. ఇదైతే మా మమ్మీకి అయితే డెడికేట్ చేస్తాను.
నెక్స్ట్ హీరోని అడుగుదాం.
నాకైతే గిఫ్ట్ ఇచ్చినందుకు హ్యాపీగా ఉంది.
అంతేనా? నెక్స్ట్ చిన్నోడిని అడుగుదాం.
నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు హ్యాపీగా ఉంది. మా మమ్మీకి గిఫ్ట్ అయితే తిరిగి చేస్తున్నా.
వీళ్ళందరికీ హ్యాపీగా ఉందంట గిఫ్ట్ ఇచ్చినందుకు. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పటికైతే వీడియో అయిపోయింది. ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి, లైక్ చేయండి.
Bye bye, take care.
Bye bye, Bye చెప్పండి.
Bye bye, take care.